రైతులు
చెప్పానా నాన్నగాని నీకు చెప్పిన దానికే తెలుసా?
మరి ఆటికైతే ఇస్తా లాస్ట్ ఆటికి ఇస్తాను, లాస్ట్ ఆటికి
95 పట్టుకోతావా?
80కి లోపల రెండు తక్కువ.
చెప్పింది వాళ్ళు అడిగింది చెప్తాను అంతే. నానే వాళ్ళకి 2 లక్షల లోపల చెప్పలేదు, నీకు ఒకరికే చెప్పింది ఇప్పుడు 5,000 95 అని. సంతోషం మరి, నీకు గిట్టితే పట్టుకో లేకుండా తప్ప నీకు గిట్టాలి కదా. ఈయన 70 లోపల ఈయన, 80 లోపల ఈయన.
70 లోపల అయితే.
నమస్తే ఎంట్రా గారు, ఏం చెప్పినారు? ఎంత చెప్పినారు రేటు?
ఇయా 2.30
అవు 2.30. రెండు వైపులు వెళ్తాయా? పొలం రెండు వైపులు. ఇంతకుముందు ఏమైనా కట్టారా తెచ్చిన తర్వాత, లేకపోతే డైరెక్ట్ తిరిగారా?
అంతే. ఏ లే చేదు మాసాపురం ఎద్దులువి,
అవును అవునులేండి.
మాసాపురం రెడ్డలువా
మేము బండి కట్టుకోవచ్చు మేము.
కట్టుకునొచ్చు, మామేం కట్టలేము, కట్టుకునొచ్చు, మామంటే కట్టలేము.
అంతేలే.
ఒక వాళ్ళ కొనుక్కొచ్చాము, ఇవాళ పట్టుకొచ్చాము ఎద్దులు, కానీ ఇంకా పైగానే అడగలేదు. మా సార్ తీసుకున్నాం కదా తెచ్చినాము.
ఓకే, నెంబర్ చెప్పు.
ఏ నాకు నంబర్ రాదు.
97 మైక్ ఆడుంది.
97
ఏమన్నా బెల్లగా పెట్టేవాడా ఎట్లా ఏకం తగిలిచ్చావు కదా.
04 1 3 6 8.
రైట్. అట్లా అక్కడే అక్కడే.
ఇడి అట్లా బాలే, దూరం బాలే.
పెట్టాడు రైతు.
నేను గంట చెప్పు అంతే చింతలేదు ఇంకా.
సంతకి ఎడ్డు పెట్టే పెద్ద అంటే ఎద్దులు సంతలోకి ఎడ్డు పెట్టేవే ఇస్తే ఉరకలేమో గెల ఒకటి అమ్మడం మంచి.
మంచి ఆ రెడ్డి సన్నపోతే పెట్టకూడదు కదా నీకు.
ఒక్క దినం బెటర్ వాళ్ళు అట్లే 10 ఎద్దులు కానీ అట్లా అట్లే మీద మీద ఎన్ని లక్ష రూపాయలు నష్టమైన అమ్ముతాడు.
సన్న సన్న పెట్టే కట్టేలేవు.
అదే మరి ఇదే కన్ను మూసుకుని పడకపోయిన లేటర్ రెడీ.
కన్ను మూసుకొని కొనుక్కొని గెలం పోయేదాని గురించి అడగద్దండి మీరు నన్ను.
ఎద్దులు గెలం గురించి మాట్లాడతాను.
ఏంటారు నా తెచ్చి నాకు కట్టే వాళ్ళకి కట్టేద్దు.
మళ్ళీ ఎద్దులా సామాన్ ఇస్తాడు, ఎద్దులు ఇస్తాడా?